ల్యాండ్ టైట్లింగ్ యాక్ట్ పై ప్రతిపక్షాలు అబద్దాలు ప్రచారం చేస్తూ నిజం చేయాలని చూస్తున్నారని వైస్సార్సీపీ ఎన్నారై బృంద సభ్యులు కృష్ణారెడ్డి కోడూరు, యల్లా ప్రగడ కార్తీకులు ఆరోపించారు. సోమవారం ఎన్నారై బృందం సభ్యులు కొవ్వూరులో మాట్లాడుతూ ల్యాండ్ టైట్లింగ్ యాక్ట్ వల్ల భూ యజమానులకు ఎటువంటి నష్టం ఉండదని, జియో ఫెన్సింగ్ ద్వారా హద్దులు ఏర్పాటు చేశారన్నారు. బీజేపీ ప్రభుత్వం ల్యాండ్ టైట్లింగ్ యాక్ట్ తీసుకువచ్చిందని, ఈ చట్టం వల్ల నష్టాలు ఉన్నాయన్న చంద్రబాబు, పవన్ కళ్యాణ్, మోదీ ప్రభుత్వాన్ని నిలదీయగలరా అని సవాల్ విసిరారు. ఈ చట్టం పూర్తిగా అమలైతే భూ వివాదాలు ఉండవన్నారు.
డిజిటల్ వ్యవస్థను తీసుకొచ్చారు. సో మాకు అక్కడ యూరోప్లో ఎటు జీరో పర్సెంట్ ల్యాండ్ డిస్ప్యూట్స్ ఉంటాయండి. మేము జీరో పర్సెంట్ ల్యాండ్ డిస్ప్యూట్స్ ఉంటాయి. ఎందుకు ఉంటాయి అంటే ప్రభుత్వం అంత పకడ్బందీగా డాక్యుమెంటేషన్ చేస్తుంది ఈ ఈ భూమి మీది అనేది. సో ఎవరు కూడా దాన్ని డిస్ప్యూట్ చేయడానికి కానీ దాని మీద వేరే కేసు వేయడానికి కానీ వీలు ఉండదు. సో ఇప్పుడు అంతేకాకుండా ఆయన ల్యాండ్ సర్వే చేసి జియో ఫెన్సింగ్ చేసి ఒక డిజిటల్ డాక్యుమెంట్ ఇస్తుంది. డిజిటల్ డాక్యుమెంట్ ఇస్తే రెండు నెలల వరకు ఆయన అప్పీల్ చేసుకోవడానికి అవకాశం ఉంది. తర్వాత ఎప్పుడైనా కూడా ఆయన అప్పీల్ చేసుకోవచ్చు, దాంట్లో ప్రాబ్లం ఏం లేదు. అయితే ఇంకో ఆయన ఈయన ల్యాండ్ వచ్చి కబ్జా చేద్దామని అనుకున్నప్పుడు మామూలు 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 రోజుల్లో ఏం చేయాలి, ఈయన ఒకడు కేసు వేయాలి అంతే కదా. ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ వచ్చిన తర్వాత ఈయనతో పాటు చాలా ముఖ్యమైన విషయం అండి, ఈయనతో పాటు మన రాష్ట్ర ప్రభుత్వం కూడా ఒక పార్టీ అవుతుంది ఆ కేసులో. అంటే ఎంత పకడ్బందీగా ఉంటుందండి ఆ కేసు, ఈయనకి ఎంత ప్రొటెక్షన్ కలిగిస్తుంది దానివల్ల. అంతేకాకుండా ఈరోజు చూస్తే ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రావడం వల్ల సుమారు ఎనభై శాతం సివిల్ డిస్ప్యూట్స్ తగ్గిపోతాయండి. ఎందుకంటే రాష్ట్ర వ్యాప్తంగా ఒక రీసెర్చ్ చేసిన తర్వాత చాలా కేసులు కావాలని చేసినవి, గ్రడ్జ్ కొద్దీ చేసినవి, ఈవెన్ పాలిటీషియన్స్ కూడా ఏమీ చేయలేని పరిస్థితి ఉంటుందండి. ఎందుకంటే అంత పకడ్బందీ అయిన చట్టం ఇది, వాళ్ళు వచ్చినా కూడా ఏం చేయలేరు. సో ఇంత ప్రొటెక్షన్ కల్పించి రాష్ట్ర ప్రభుత్వం కూడా ఒక పార్టీ అయ్యి ఈయనతో పాటు ఏమైనా అయితే రేపొద్దున దానికి ఒక డాక్యుమెంటెడ్ ప్రూఫ్లా ఇవ్వడం జరుగుతుందండి. అది అది చాలా బ్రీఫ్గా చెప్పా, ఇంకా టెక్నికల్ డీటెయిల్స్లోకి వెళ్తే చాలా డెప్త్ ఉంది. సో you know ఇంకేమైనా ఉంటే చెప్పండి, నేను ఏమైనా మర్చిపోతే చెప్తాను, చెప్పండి.
ముఖ్యంగా ఏంటంటే ఇప్పుడు అధికార పార్టీ ఏమంటుందంటే మేము సెక్యూర్ గురించి, ప్రజల సెక్యూర్ గురించి ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ తీసుకొచ్చామంటుంది. కానీ ప్రతిపక్షాలు ఏం చెప్తున్నాయంటే ముఖ్యంగా మీ ఎన్ఆర్ఐలను భయపెట్టే పరిస్థితుల్లో వాళ్ళు ప్రకటన చేస్తున్నారు. ఏమంటున్నారంటే ఎక్కడో అమెరికాలోనో లేదా రష్యాలోనో నుండి భూమి కొనుక్కుంటాడు ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో, అసలు అది ఎక్కడ ఉందో కూడా అతనికి తెలీదు, అతను ప్రతిరోజు వచ్చి చూసుకోవడానికి అవ్వదు. వాళ్ళకి ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ వల్ల చాలా ఇబ్బంది ఉంది, వాళ్ళ భూములు తినేస్తారనేది ప్రధానంగా ప్రతిపక్షాల ఆరోపణ. దాని మీద మీరు ఎన్ఆర్ఐగా మీ బాధ్యత.
పూర్తిగా అసలు పూర్తిగా అవాస్తవం అండి. అసలు అసలు అందులో అసలు లాజిక్కే లేదు సార్. లాజిక్ ఎలా ఉంటుంది? ఇక్కడ నేను ఏం చెప్తున్నాను, డాక్యుమెంటు మేమే సర్వే చేసిన తర్వాత ఒక డిజిటల్ డాక్యుమెంటు జియో ఫెన్సింగ్ చేసి ఉంటుంది. అది ఆన్లైన్లో ఎప్పుడైనా ఆయన డౌన్లోడ్ ఎప్పుడైనా ఆయన డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఆయన పేరు మీద ఫర్ ఎవర్ డిజిటల్ డాక్యుమెంట్ అలా ఉంటూనే ఉంటుంది. ఏమంటే ఇప్పుడు మన ఇంట్లో దస్తావేజులు ఉంటాయి, ఎంతకాలం దాస్తారు? ఎన్ని ఎంతమంది దస్తావేజులు చెదలు పట్టు ఉన్నాయండి, కలర్స్ మారిపోతాయి కొన్ని రోజులు అయిన తర్వాత. అండ్ ఈరోజు ఇరవై ఇరవై నాలుగులో ఉన్నామండి, ట్వంటీ థర్టీ ట్వంటీ ఫార్టీకి వెళ్ళిన తర్వాత పేపర్స్ అనేవి తగ్గిపోతాయండి. అసలు అసలు నాకు అదే అర్థం కావట్లేదు. వీళ్ళు ఎల్లో మీడియా ప్రతిరోజు ఒక అబద్ధాన్ని వెయ్యి సార్లు చెప్తే అది నిజం అవుతుందనే కాన్సెప్ట్ అండి ఇది. ఎందుకంటే You know yellow media bantering అంటారు దీన్ని. ఒకే అబద్ధాన్ని పదే పదే చెప్పి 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 ప్రజల్లోకి అవాస్తవాలు తీసుకెళ్లి వాళ్ళకి అభద్రతాభావం కల్పిద్దామన్న ఉద్దేశం తప్ప ఇందులో ఎటువంటి వాస్తవం లేదు.
అంటే మీకు అంటే అంటే మీడియా వాళ్ళకి కానివ్వండి, లేకపోతే మిగిలినటువంటి ప్రజలకు కానీ అర్థం కావాల్సింది ఏంటంటే, పేపర్లు మీ దస్తావేజులు ఉంటే మోసం చేయడం చాలా ఈజీ, మీకే తెలుసు. లింక్ డాక్యుమెంట్లని, ఆ డాక్యుమెంట్లని, లేకపోతే మిగిలినటువంటి అంటే ఒక తండ్రికి నలుగురు పిల్లలు ఉంటే ముగ్గురు పిల్లలు ఒప్పుకుంటే నాలుగో పిల్లలు ఒప్పుకోకపోతే మళ్ళీ వాళ్ళతో వాళ్ళకు డబ్బులు ఇచ్చి అన్నారు, చాలా ఇబ్బందులు పడుతున్నారు. అలాంటివి మేము చంద్రబాబు నాయుడుకి కానీ టీడీపీకి కానీ పచ్చ మీడియాకి కానీ చెప్పేది ఏంటంటే, ఈ land registration act act అనేది act అనేది ప్రజలకు, రైతులకు ప్రధానంగా మేలు జరిగేది.
Right titling act
జగన్మోహన్ రెడ్డి గారు ఇరవై లక్షల మంది రైతులకు ముప్పై ఐదు లక్షల ఎకరాలకు భూ హక్కు చట్టం కల్పించారు.
కరెక్ట్.
అట్లాగే చుక్కల భూములు అనేటువంటి వాటికి కూడా ఇంతకుముందు గతంలో వాటికి వ్యాలిడిటీ ఉండేది కాదు. చుక్కల భూములు కూడా ఈరోజు పాస్బుక్లో ఎక్కించి రిజిస్టర్ చేసుకొని మీరు ఆ చుక్కల భూముల ద్వారా కూడా లోన్లు తెచ్చుకోవచ్చు, మీకు అథెంటికేషన్, మీకు ఆ భూమి మీద హక్కు కల్పించారు జగన్మోహన్ రెడ్డి. రైతులకు న్యాయం చేసేటువంటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. కాబట్టి రైతులను మభ్యపెట్టడం కోసం ప్రధానంగా ఈ పచ్చ మీడియా, చంద్రబాబు నాయుడు ఈ యొక్క ఏ ఇప్పుడు ఏదైతే యాక్ట్ మీద మాట్లాడుతున్నారో, ల్యాండ్ యాక్ట్ మీద అయితే మాట్లాడుతున్నారో, ఇది మరి అదే అసెంబ్లీలో ప్రతిపక్ష నాయకుడు తెలుగుదేశం పయ్యా అభ్యర్థి తెలుగుదేశం ఎమ్మెల్యే పయ్యావుల కే కేశవ్ ప్రభుత్వాన్ని సమర్థించాడు. ఇది మంచి యాక్టు, ఇది ఆస్ట్రేలియా, ఇంగ్లాండ్, అమెరికా లాంటి దేశాల్లో పద్దెనిమిది వందల యాభై సంవత్సరంలోనే ఉంది. మరి ఇప్పుడు ఇప్పుడు చేయడం అనేది చాలా గొప్ప విషయము. ఇది మరి గతంలో వంద డెబ్ మనకు పంతొమ్మిది వందల పంతొమ్మిది వందల నుండి డెబ్బై సంవత్సరాలు పట్టిందండి సర్వే చేయడానికి.
ఎనిమిది
కానీ ఈరోజు ఈ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం రెండు సంవత్సరాల్లోనే రీసర్వే చేసి అన్నింటినీ కూడా రైతులకు న్యాయం చేయడానికి సిద్ధంగా ఉంది. సో పాస్బుక్ల మీద జగన్మోహన్ రెడ్డి బొమ్మ ఉంది, ఈ యొక్క భూములు జగన్మోహన్ రెడ్డి అమ్మేసుకుంటాడు, లేకపోతే భూములు కొదలు పెట్టుకుంటాడు అని చెప్పేసి చంద్రబాబు నాయుడు, లోకేష్ నాయుడు, పచ్చ మీడియా అసత్యపు అసత్యపు ప్రచారం చేస్తుంది. మీ భూములు మీ దగ్గరే ఉంటాయి, ఏ ప్రభుత్వం కూడా మీ భూములను లాక్కునేటువంటి పరిస్థితులు ఉండవు.
ఉండవు.
సో ఈ యొక్క